ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Anantha Lakshmi గారు ఉన్నారు. అమ్మని అడిగి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే తల్లి.
అమ్మ, ఇప్పుడు మనకి అదృష్టం వచ్చే ముందు కానీ దరిద్రం వచ్చే ముందు కానీ అసలు వచ్చే సంకేతాలు ఏంటమ్మా మనకి?
అదృష్టం అంటే ఏమిటి? కనపడనిది, దృష్టము కానిది. అయితే మనం ఏంటంటే మంచిదాన్ని అదృష్టం అంటున్నాం, చెడ్డదాన్ని దురదృష్టమను దరిద్రమను అంటున్నాం. రెండు అదృష్టమైన ఆ దురదృష్టమైన దాని నిజానికి సదదృష్టం అనాలి, ఇది దురదృష్టం అయినప్పుడు. కానీ అదృష్టం అంటేనే మంచిది అని, దురదృష్టం అంటే చెడ్డది. అంటే నేను ఊహించనిది, నేను నేను అనుకోనిది, ఇది వస్తుందని నేను ఊహ కూడా చేయలేదు, అందువల్ల నాకు అలా ఊహ కూడా చేయనటువంటిది నాకు రావడం అనేటటువంటి దాని అర్థంలో వాడతాం అన్నమాట. మంచిది వచ్చేటప్పుడు చెడుది వచ్చేటప్పుడు సంకేతాలు కొద్దిగా తెలుస్తూనే ఉంటాయమ్మా. అందరూ మీరు దురదృష్టం అడిగారు కనుక దాని గురించే చెప్తాను. దురదృష్టం రాబోతోంది అంటే ఇంట్లో బద్ధకాలు పెరిగిపోతాయి, కలతలు పెరిగిపోతాయి, తగాదాలు పడుతూ ఉంటారు. మంచి మాట్లాడినా శత్రుత్వం అనిపిస్తుంది, చెడుగా ఉన్నారనిపిస్తుంది. అంటే దరిద్రం ఎక్కడ మొదలైంది? ముందు ఇక్కడ మొదలైంది, భౌతికంగా కాదు, మన మనస్సుల్లో, ఊహల్లో, ఆలోచనలో, ప్రవర్తనలో ఒక రకమైనటువంటి కాలుష్యం వచ్చింది. ఆ కాలుష్యం కారణంగా అది బయటికి విస్తరించి అనేక రకాలైనటువంటి చెడు ఫలితాలను ఇస్తూ ఉంటుంది. కనుక మొట్టమొదట ఇంట్లో అనవసరంగా తగాదాలు పడుతున్నారు అంటే అర్థం ఏమిటి? ఆహా, మంగళహారతిచ్చి రావమ్మ అని పిలుస్తున్నాం అన్నమాట దరిద్ర దేవతని. ఆవిడ హాయిగా వచ్చేస్తుంది. మనస్పర్ధలు, కలతలు మాత్రమే కాకుండా వీటికి మూలం ఎక్కడ మొదలవుతుందంటే బద్ధకంలో తయారవుతుంది. అన్నింటికన్నా దరిద్ర హేతు ఏమిటంటే బద్ధకం. ఆహ్, తర్వాత చేద్దాంలే, ఇంకొంచెం సేపు పడుకుందాం, రేపు చేస్తే ఏమైంది, ఆఖరి నిమిషం దాకా చూద్దాం లేదు, ఈ లోపల ఏదో అద్భుతం జరగకపోతుందా అని ఏదో అద్భుతం జరిగిపోతుంది అన్నట్టు ఎదురు చూస్తూ ఉంటారే. ఆ సమయంలో కూడా మనకి హాయిగా ఏదో చెడు జరగబోతోంది అన్న సంకేతం వస్తుందమ్మా. ఇది మామూలుగా జనరల్గా ఉండేది. సెన్సిటివ్గా ఉండే వాళ్ళకైతే ముందరగానే చికాకు కలగడం, ఏదో రకమైన ఆందోళన కలగడం, ఏదైనా చెడు సంఘటన జరగబోతూ ఉంటే సంఘటన వరకే మాత్రం సుమా ఇది ఆందోళన ఇలాంటివి ఉంటాయి. కాకుండా మొత్తం చుట్టుపెట్టుకుని వస్తోంది అంటే మొత్తం మీద కనపడేటటువంటిది మనస్పర్ధలు, బద్ధకాలు, ఇంట్లో శుచిగా లేకపోవడం, స్నానం చేయకపోతే ఏమైంది, తిని స్నానం చేస్తాను అని చెప్పి భోజనం చేసి స్నానం చేస్తాననడం, పళ్ళు తోమకపోతే వచ్చే నష్టం ఏమిటి అంటూ పాచిమొహాలతో ఉండడం, ఇలాంటివన్నీ కూడా దరిద్రం ఈ ఇంట్లోకి రాబోతోంది అనడానికి సంకేతం. ఎందుకంటే ఆ దరిద్ర దేవత తను ఉండేటటువంటి ప్రదేశాన్ని తాను ఎన్నుకుంటుంది. శుచిగా ఉన్న చోటుకు వెళ్ళదండి. ఎక్కడ అశుచిగా ఉంటుందో అక్కడికే వెడుతుంది. కనుక ఆవిడ రావడానికి తగినటువంటి ఏర్పాట్లు మనం చేస్తాము, చేశాము అనడానికి సంకేతం. ఇంట్లో బూజులు వేలాడుతూ ఉండడం, విప్పిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ కనపడుతూ ఉండడం, కుర్చీ కొంతమంది ఇళ్లల్లో వెళ్ళి కూర్చోవాలంటే కుర్చీల్లో ఉన్నటువంటి బట్టలు పక్కన పెడితే తప్ప మనం కూర్చోలేం. సాధారణంగా అవన్నీ తడి టవల్స్ లేదంటే విప్పిన బట్టలు ఉంటాయి. బయట నుంచి తిరిగి తిరిగి వచ్చిన అమ్మాయిలు చున్నీలు, అబ్బాయిలు జర్కిన్లు పడేస్తూ ఉంటారు. బయట వెళ్ళి దుమ్ము దుమ్ము పట్టుకొచ్చినటువంటివన్నీ ఆ సోఫాల్లో వేస్తే అవి తీసాక మనం అక్కడ కూర్చోవాలంటే ఏమనిపిస్తుంది? మనకి కూర్చోవాలనిపించలేదంటే డెఫినెట్గా దరిద్ర దేవత వచ్చి కూర్చోవడానికి అనుకూలంగా ఉందన్నమాట అర్థం. అంచేత సూచనలు ఇలాంటివి కనపడుతూ ఉంటే జాగ్రత్త పడాలి. మంచి చెప్తే కూడా తగాదా వస్తుంది అని అనుకుంటే పరిస్థితులు బాగుండలేదు. మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, మాట జాగ్రత్తగా ఉండాలి. అవతల వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు గనక నేనన్నా అర్థం చేసుకుని పరిస్థితులను చక్కజేయాలి అనేటటువంటి ఆలోచన కలిగి ఉండాలమ్మా. మామూలుగా అదే వ్యాపారస్తులైతే వీళ్ళు కొన్న షేర్లు హఠాత్తుగా పడిపోతూ ఉండడం, వ్యాపారాల్లో నష్టాలు రావడం, ఉద్యోగాల్లోంచి ఊస్టింగ్ ఆర్డర్స్ రావడం. పాపం వీళ్ళు బాగానే చేస్తారు, కంపెనీ క్లోజ్ అవుతుంది, వీళ్ళు ఏం చేస్తారు దానికి? అంటే దురదృష్టం కలిగిన వాళ్ళందరూ కంపెనీలో పనిచేస్తూ ఉంటే కంపెనీ క్లోజ్ అవుతుంది. అందరూ cumulative effect of the employees అనమాట. ఇలాంటివన్నీ చూసి జాగ్రత్త పడవచ్చు. ఇంకా మీరు అన్నట్టు అదృష్టం రావడానికి సంకేతం ఏమిటంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, ఎప్పుడూ కూడా నవ్వుతూ పేలుతూ తుళ్ళుతూ ప్రపంచంలో ఉన్న ఆనందం అంతా ఇక్కడే ఉందా అనిపించేటట్టుగా ఉంటారు. అట్లా ఉన్నటువంటి చోట తప్పనిసరిగా అదృష్టం కలిసి వస్తుంది. కనుక మనకు అదృష్టం రావాలి అంటే ముందు మనసులో ఉన్న చికాకు పక్కన పెట్టాలి, కోపతాపాలు పక్కకు పెట్టాలి.
ఇతరుల గురించి చాడీలు చెప్పడం కానీ, దెబ్బలాడడం కానీ, నెగిటివ్ మాట్లాడడం కానీ, ఇలాంటివన్నీ మానేస్తే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది కదా. ప్రశాంతంగా ఉందంటే లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది. కనుక అదృష్టం కావాలనుకునేటటువంటి వాళ్ళు తాము శుచిగా ఉండాలి. శుచి అంటే శారీరకంగా శుచే కాదు, మానసికంగా శుచిగా ఉండాలి. పరిసరాలను శుచిగా పెట్టుకోవాలి. అలా ఉన్నప్పుడు అదృష్టం లక్ష్మీదేవి అనండి, మరోటనండి, ఆ రూపంలో వస్తుంది. ఎక్కడైతే మంచి విద్య ఉందో అటువంటి చోట కూడా అదృష్టం వస్తుంది. విద్య అంటే డిగ్రీలు కాదు. డిగ్రీలు ఉన్న వాళ్ళందరూ విద్యావంతులని చెప్పలేం కదా. అంచేత ఆ సబ్జెక్ట్ యొక్క సారం తెలియాలి, దాని తత్వం తెలియాలి, దాని ఉపయోగం తెలియాలి, దాని దాని యొక్క అసలు లక్షణం ఏదుందో అది తెలియాలి. అలా తెలుసుకున్నప్పుడు ఎవరి మీద ద్వేషం రాదే. ఎవరిని చూసినా ఒకవేళ మన దృష్టిలో అది పొరపాటైనా పాపం పొర ఈ మరో సందర్భంలో ఏమనుకుంటాం, తప్పు చేశారు అని కోపం వస్తుంది. కాస్త మనస్సు సరి చేసుకుంటే పొరపాటు అయ్యి ఉంటుంది అని సర్దుకోవడం ఉంటుంది. ఎవరిలా అనుకోగలరో వాళ్ళకి అదృష్ట దేవత ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది తలుపు తట్టడానికి. తెరవడం ఒక్కటే ఆలస్యం.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.